Welcome, good morning, welcome to my channel BB channel. How are you friends? ఇవాళ నేను ఎంతో హెల్దీ అయిన ఫుడ్ చూపిద్దాం అనుకుంటున్నానండి. Simple, easy and tasty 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 healthy అయిన బీరకాయ తొక్కని ఫ్రై చేయడం చూపిస్తున్నానండి. తొక్క పచ్చడి కాదండి, పచ్చడిని ఇంకోసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఈ తొక్కను ఓన్లీ ఫ్రై చేయడం చూపిస్తున్నానండి. దీనికోసం నేను బీరకాయ తొక్కని తీసుకున్నానండి. దీన్ని బాగా శుభ్రంగా నీటితో కడిగేసుకున్నాను, వాటర్తో క్లీన్ చేసేసుకొని ఇగోండి ఇట్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీనికోసం తీసుకున్నాను కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ఉల్లిపాయలు అనేవి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి, అందుకే ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకున్నాను. అండ్ కరివేపాకు అనేది అన్నిట్లో నేను చాలా ఎక్కువగా యూస్ చేస్తాను, ఎందుకంటే కరివేపాకు అనేది తినడం చాలా మంచిది, పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను, స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇగోండి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇంకా పోపు వేసుకుంటున్నానండి. మామూలు క్యాజువల్గా వేసుకునే నార్మల్ పోపేనండి. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అండ్ జీలకర్ర కొంచెం ఎక్కువ వేయండి, జీలకర్ర ఎక్కువ పడుతుంది ఇందులోని. నెక్స్ట్ పోపు ఐటమ్స్ మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను. పోపు దీనికి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకున్నాను, కరివేపాకు, మిర్చి పౌడర్ వేయమండి ఇందులోని, జనరల్గా వేయకూడదు, పౌడర్ వేస్తే ఆ టేస్ట్ బాగోదు, అందుకని మిర్చి ఎక్కువగా వేసుకోండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. నెక్స్ట్ ఇంకా తెల్లుల్లిపాయలు వేసుకున్నాను. తెల్లుల్లిపాయలు పేస్ట్ ఏటి వేయట్లేదండి, అండ్ అల్లం కూడా వేయట్లేదు, ఓన్లీ కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లుల్లిపాయలని యాడ్ చేసాను చూడండి. ఇలాగే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మరి ఇంకా ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వేరే అయిపోతుంది, చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇదిగోండి ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలంటే మనం వెంటనే సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా క్విక్గా ఫ్రై అయిపోతాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడు ఇందులోకి కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం, అందుకోసం అని చెప్పేసి మిర్చిని యాడ్ చేస్తున్నానండి. మిర్చి అండ్ ఎండుమిర్చి రెండు కూడా ఎక్కువగా యాడ్ చేయండి, చెప్తున్నాను కదా. ఇందులో నేనైతే కారం పొడి అయితే వేయట్లేదు, అందుకని చెప్పి ఇదే కారం అండి మనకి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లోని మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి సాల్ట్ వేసేసాను. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మనం పక్కన పెట్టుకున్నాం కదా, కట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న బీరకాయ తొక్కు ఉంది కదా, ఆ తొక్కు అంతటిని ఇందులో వేసేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు శుభ్రంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి బాగా ఫ్రై చేసుకుంటున్నాను, ముందు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే అయిపోతుందండి. ఇదిగోండి దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే రైస్లో మిక్స్ చేసుకుంటాం కదా, ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది, మీ చాయిస్ అండి.
బాగా మిక్స్ చేసేసుకున్నాను కదా, కొద్దిసేపు దీన్ని ఇలాగా ఫ్రై చేయనిద్దాం, వేగనివ్వాలండి కొంచెం సేపు. ఇప్పుడు ఇంకొంచెం ఇందులోకి పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసేసాను కదండి, ఇగోండి చూడండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటాను. ఇందులో పోషకాలు అనేవి చాలా ఉన్నాయండి. తొక్కని ఎప్పుడు పారేయొద్దండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. దీంతో పచ్చడి ఇప్పుడు ఇలా చేసిన దాన్ని ఇలా మిక్సీ చేసి పచ్చడి కూడా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా బీరకాయ తొక్క పచ్చడిని కూడా నేను చూపిస్తానండి. ఎప్పుడు బీరకాయ తొక్కను మాత్రం పారేయొద్దు. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, లేకపోతే తొక్కతో చక్కగా పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే హెల్దీ కూడా. పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టండి పిల్లలకి ఎప్పుడైనా, చాలా మంచిదండి పిల్లలకి ఇలాంటివి పెడితే. ఇప్పుడు ఇందులో ఇంత కరివేపాకు వేసాను కదా, ఇది మిక్సీ చేసేస్తే పిల్లలకి తెలియదు కూడా కరివేపాకు ఉందని. రైస్లోనే గీయో లేకపోతే ఆయిల్లో వేసి పెట్టేశారంటే కలిపేసి పిల్లలు చక్కగా తినేస్తారు కదండి. ఇలాగే ఐటమ్స్ని చేసి పెడుతూ ఉండండి పిల్లలకి, హెల్తీగా ఉంటుంది కదా. అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇదిగో డన్ అయిపోయింది కదా, చూసారా బాగా ఫ్రై అయిపోయింది కదా. యాక్చువల్గా దీన్ని అయితే ఇలాగే తినేయొచ్చండి, స్పూన్ వేసుకొని ఒకసారి తినండి, మీరు తిని ట్రై చేయండి. లేదంటే రైస్లో తింటే మాత్రం చాలా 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 బాగుంటుంది. రైస్లోకి యమ్మీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఇది వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి taste. Main healthy food అండి ఇది. హెల్దీ ఫుడ్లోనే అంటే చెప్పుకోవచ్చు. అయిపోయిందండి మన బీరకాయ తొక్క వేపుడు. నెక్స్ట్ ట్రిప్లో బీరకాయ తొక్కతోని చేసిన పచ్చడి కూడా చేసి చూపిస్తాను. నచ్చిందనుకుంటా ఫ్రెండ్స్. నచ్చిందంటే like, share and subscribe friends. మీరు కూడా చేయండి, ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, thank you so much friends, thank you.
Stop. Stop.